Krishna.
నా ధైర్యం మీకు కనిపించరు, నా ధైర్యం మీకు వినిపిస్తాను. వినిపించమంటారా?
Krishna Krishna Krishna.
తినట్లేదేంటి, బాగా ఏడ్చేసినట్టుకున్నావు, కన్నీళ్ళు care of address mental problems enter. So Maya మీకు ఏదో కోడింగ్ రాస్తుంది రోజంతా. మీకు ఓకే నా కోడింగ్? మరి మనసు ఖాళీ గుంచుకున్నారా? సో మనసు ఓకే, ఈయనకి మానవ జన్మ ఇచ్చి నేను చేయట్లేదు, ఓకే, ఖాళీ కూర్చుంటే కోడింగ్ మారుస్తుంటది.
మానేస్తారు మరి సూసైడ్.
అదే చెప్పింది ప్రకృతి క్రియమానాని గుణకర్మ సర్వస అహంకార మూడు ఆత్మ అని చెప్పింది భగవద్గీత. ఓకే, ఎందుకంటే చెడు ఆలోచనలు మంచి ఆలోచనలు ఇలా నామజపం చేస్తే షిఫ్ట్ అవుతుంటాయి. ఈ విధంగా ఎనర్జీ షిఫ్ట్ అవుతున్నట్టు. సో ఒకసారి మీరు మాయా శక్తిలో ఉంటారు, ఇంకోసారి కృష్ణ శక్తికి వస్తారు. మీ ఇష్టానుసారం ఇక్కడ ఏం జరగట్లే, అదంతా కూడా అది will of lord. బాధలు, గొడవలు, రకరకాల గందరగోళంతో ఉంటున్నా మీకు ఒక క్లారిటీ ఆఫ్ థాట్ ఉండాలి. దేవదేవుడు కృష్ణుడు, ఆయన ఆధీనంలో సమస్త వ్యక్తులు, దేవతలు అందరూ పనిచేస్తుంటారు. ఆయన కానీ రక్షణ ఇచ్చాడంటే మనకి ఎవరు ఏం చేయలేరు. ఆయన రక్షణ పొందాలంటే నేను ఆయన యొక్క లీలలు వినాలి, ఆయన యొక్క నామం వినాలి. కలియుగంలో భగవంతుడు కాపాడే విధానం ఏంటంటే జ్ఞానంతో గుర్తుపెట్టుకోండి. నామం రూపంలో ఈ నామము జ్ఞానం రిలీజ్ చేస్తుంది. జ్ఞానంతో మీరు ఏం చేయాలో ఆలోచించుకోవాలి. అలాగైతే మీ ఇంట్లో పిల్లలు, భర్తలు పక్కన ఉన్నారో, కానీ భగవంతుడి రూపం మార్చినప్పుడు మీరు కొంచెం క్లారిటీగా ఆ రక్షణ పొందే విధానాన్ని మీరు చక్క ప్రాక్టికల్గా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు కలియుగంలో కృష్ణుడు రక్షణ ఎట్లా పొందుతాము? అప్పుడైతే గోవర్ధనగిరి ఎత్తాడు స్వామి. ఈ కలియుగంలో ఉద్ధరేత్మ ఆత్మ అదేంటి కృష్ణుడు రారా అంటే కృష్ణ నామరూపులు ఉన్నారు. సో నువ్వు ఏదేమో ప్రపంచంతే, నువ్వు ఎంత నామం చేస్తావు అంత. మనం మనం ఉద్ధరించుకొని మనం మనమే కృష్ణుడు శరణగతి పొంది ఆ కృష్ణుడి రక్షణ పెరగడం అంటే మనంతటి మనమే నామజపం చేయాలి. అక్కడ కృష్ణుడు డైరెక్ట్ వచ్చి కాపాడేశారు బృందావన వాసులకి ఏదైనా అయితే. ఇక్కడ మనకి అలా డైరెక్ట్ రాడు కృష్ణ, ఆయన ఎంచుకున్న మార్గం వేరు, వస్తాడు. కానీ మీ అంతటి మీరు కొన్ని క్వాలిఫికేషన్ ఉండాలన్నమాట ఆయన రావాలంటే. సో కలియుగంలో కృష్ణుడు రక్షణ పొందాలంటే అర్హత ఉండాలి. ఎందుకు అర్హత ఉండాలి ప్రభు? అర్హత లేకపోతే భగవంతుడు కాపాడ్డా? అవును కాపాడు. ఎందుకంటే ఇప్పుడు జైల్లో మీకు పోలీసులు మీకు మిమ్మల్ని విడిచిపెట్టాలంటే మీకు మంచి వ్యక్తి లక్షణాలు ఉంటేనే అర్హత ఉన్నట్టు. ఆల్రెడీ మనం జైల్లో ఉన్నాం. మనము బృందావనవాసుల్లాగా యశోదమ్మలాగా తపస్సు చేసి మనం మన చిన్నప్పటి నుంచి లేవు. ఎప్పుడు మద్యం మాంసం విడిచిపెట్టేస్తే ఎదురు చూస్తుంటారు అనమాట. అవన్నీ విడిచిపెట్టిన తర్వాత ఇప్పుడు మీరు జపం చేయడం మొదలు పెట్టారు. ఇప్పుడు మీరు పవిత్రమయ్యారు. ఒకప్పుడు రకరకాల రకరకాల రకరకాలు ఉండేది. ఇప్పుడు మీరు కృష్ణుడి యొక్క రక్షణని పొందడానికి అర్హత సాధించారు. అందుకే మీరందరూ బృందావనవాసుల యొక్క సేవకులయ్యారు. ఈరోజు ప్రాక్టికల్గా ఆలోచించాలి. బృందావనవాసులకి భగవంతుడు గోవర్ధనగిరి ఎత్తాడు.
నాకు వెంటనే కష్టం వచ్చినప్పుడు ఎందుకు భగవంతుడు కాపాడట్లేదు? ఆ థాట్కి మీకు ఆన్సర్స్ కావాలి కదా. నాకు ఎందుకు కాపాడట్లేదంటే, నువ్వు ఎవరయ్యా, నువ్వు ఎందుకు కాపాడుతాడు? నువ్వు పొద్దు నుంచి రాత్రి చెడు చూస్తున్నావు, చెడు తింటున్నావు, ఇష్టానుసారం తింటున్నావు, నీకు నువ్వు ఇష్టానుసారం చెడు చేసేసి ధర్మం పాటించకుండా కష్టం వచ్చినప్పుడు నువ్వు దేవుడు ఎందుకు కాపాడని ప్రశ్నిస్తావా? ఇది ఎక్కడ న్యాయం? భగవంతుడు మీకోసం ఏం చేస్తాడు? రక్షణ పొందాలి మీరు, కృష్ణుడి దగ్గర రక్షణ తీసుకోవాలి సిస్టమేటిక్గా, గురువు ద్వారా, శాస్త్రం ద్వారా, నియమాల ద్వారా. ఒక సిస్టమ్స్ ఉంటాయి. భగవంతుడి రక్షణ పొందాలంటే ఒక సిస్టమ్స్ ఉంటాయి. సిస్టమ్స్ ఇప్పుడు మీరందరూ కూడా ఆ సిస్టమ్స్ ని పాటించాలి. That is called clarity of thought. లేకపోతే మీరు ఎన్ని లీలలు విన్నా మీరు సిస్టమ్స్ వైలేట్ చేశారంటే కృష్ణ ఏం చేయరు. ఓకే, మీ కష్టాలు మీరే తీర్చుకోవాలి. అది భగవంతుడి యొక్క రక్షణ, నామ జ్ఞానంతో, చిత్ ఆనందంతో మీకు మీరే పోరాడాలి. కానీ ఒంటరి కాదు, కృష్ణ నామము శబ్దావతారం ఉంది. అదే కృష్ణుడు అక్కడ హెల్ప్ చేశాడు ఫిజికల్ ఫామ్ లో. కృష్ణుడు అదే రూపంలో శబ్ద రూపం కాబట్టి కంటికి అందరు కనిపించారు అనమాట. ఇప్పుడు చాలా మంది మీ ఇంట్లో మీరు ధైర్యం విన్నప్పుడు, నీ ధైర్యం ఏంటి, ఇట్లా ధైర్యంగా మాట్లాడుతున్నా అన్నప్పుడు ఏం చెప్తారు? ధైర్యం ఏంటి, అలా మారిపోయి ఇంత ధైర్యంగా ఉన్నావు, ఒకప్పుడులా కాకుండా, ఒకప్పుడు చిన్న చిన్నదానికి ఏడ్చేసిన వ్యక్తివి ఈరోజు ఎంత ధైర్యంగా ఎందుకు ఉన్నావు అని అడుగుతారు అనమాట. అప్పుడు మీరేమనాలి? నా ధైర్యం మీకు కనిపించరు, నా ధైర్యం మీకు వినిపిస్తారు, వినిపించమంటారా అని అనాలి.
హరి.
జ్ఞానం ఏంటి? Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇక్కడ జ్ఞానం అంటే మందు. ఈ టాబ్లెట్ వేసుకోండి. ఎగ్జాంపుల్ జ్ఞానం ఇచ్చారు, ఆ జ్ఞానం ఏం చేయాలి? అలా ఉంచుకుంటామా? అప్లై చేయాలి కదా. I'm telling applied. ఇప్పుడు క్లాస్ లో మీకు జ్ఞానం ఇచ్చాను, మీరు ఇంటికి వెళ్ళి అప్లై చేయాలన్నమాట. మీరు కూర్చుని అనుకుంటే కుదరదు అనమాట, అప్లై చేయాలి. కాకపోతే ఏం చెప్పిందంటే మీరు జస్ట్ వింటే ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంటది. ఎవరైతే ఇంకా శ్రవణం బాగా వింటారో వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటంటే వింటే అప్లై అయిపోతుంటది, మీరేం చేయని అవసరం లేదు. కొంతమంది జ్ఞానం వినాలి, మళ్ళీ అప్లై చేయాలి, డిస్టెన్స్ ఉంటుంది అనమాట. భాగవతం అలాగే ఉండలేదు. శృణుతం స్వా కథా కృష్ణ, జస్ట్ వినిస్తే ఓకే. పుణ్యశ్రవణ కీర్తన, మీకు వెంటనే మీకు ఏదైతే చెడు ఉందో దాని వెంటనే పుణ్యం ఏడవుద్ది. అండ్ హృదయంత దౌర్య, మీకు మీకు ఎక్కడైతే చెడు జరుగుతుందో రూట్ కాజు, ఎక్కడి నుంచి అయితే చెడు ప్రొడ్యూస్ అవుతుందో దాన్ని సంహారం చేస్తుంది. నువ్వు చెడు అయిపోయింది, పుణ్యం భక్తి పెరిగింది, జ్ఞానం వచ్చింది, అప్పుడు మీరు జ్ఞానంతో బతికి అనమాట. మనం ఏంటంటే వన్ ఆఫ్ the robot అనమాట. మనకి రాంగ్ సాఫ్ట్వేర్ అనేది కర్మ రాసేసారు, కోడింగ్. అది ఎవరు రాశారు? మనమంతా మనమే రాయించుకున్నాం మాయాదేవితో. సో మాయాదేవి రాసింది, మీరు ఆ రోబోలాగా పనిచేస్తున్నారు. వెంటనే అరే ఇక్కడైతే తేడా కొడుతుంది, సో రోబోట్ సరిగా పనిచేయట్లేదు. సరే ఎన్నెన్నో జన్మలో నువ్వు కోడింగ్ కర్మ కోడింగ్తో వెళ్ళావు, నౌ గురువు వచ్చి okay yes chant Hare Krishna, enter data పదహారు మాల్ రౌండ్, ఓకే నియమాలు, okay data processing unit, early morning Bhagavatam class attend అవ్వాలి, ఎస్ బయటలతో జాగ్రత్తగా ఉండాలి, దుస్త ఉంటే దుస్సాంగత్యం, data enter, yes robo function start, Krishna భక్తి టింగ్. ఇప్పుడు మనం భక్తులు అయిపోయాం.
ఫిజికల్ థింగ్ అనమాట. లేకపోతే అప్పుడు పాత జీవితాలు గుర్తుకొస్తాయి. అప్పుడు గుర్తుకొచ్చినా మీరు వెంటనే ప్రభుపాద దగ్గరికి వచ్చి, ప్రభుపాద్ మళ్ళీ నా సాఫ్ట్వేర్ ఎవరో కోడింగ్ మార్చేస్తున్నారు, కోడింగ్ మారుస్తారు. మరి ఖాళీ కూర్చుంటే కోడింగ్ మారుస్తుంటది. అదే చెప్పింది ప్రకృతి క్రియమానాని గుణకర్మ సర్వస అహంకార మూడు ఆత్మ అని చెప్పింది Bhagavad Gita three point twenty seven. So మీరు ఖాళీ కూర్చోనుకోండి, తరగతులు గోవర్ధన ఇవన్నీ వినలేదనుకోండి, ఓకే ఖాళీ కూర్చున్నాడు కోడింగ్ మార్చేద్దాం. సో అందుకే ఎప్పుడు కూడా మనసుని ఖాళీగా ఉంచకూడదని రాత్రి ఆర్టికల్ రాశాను. ఫుల్ టైమ్గా సర్వీస్ చేయట్లే మనం, మనం అంత ఫుల్ టైం సర్వీస్ చేయట్లే. ఇది ఒక కృష్ణుని యొక్క మిషన్ చెయ్యాలి అనే సంకల్పం లేదన్నమాట. ఏదో నేను చేస్తే ఏదో వస్తానా కొంతమంది చేయవచ్చు, కానీ మనం ఫుల్ టైం చేయలేనప్పుడు ఏమవుతుందంటే మన మనసు ఖాళీగా ఉంటుంది. ఇంట్లో పనులు అయిపోతాయి, మీ భర్త గారు ఆఫీస్కి వెళ్తారు, మీ మనసు ఎలాగ ఉంటుంది? ఖాళీ. పనులు అయిపోయినాయి, భర్త గారు ఆఫీస్కి వెళ్తారు, మీరు ఖాళీగా ఉంటారు ఇంట్లో. భగవంతుడు గృహస్థ ధర్మాన్ని ఇచ్చింది ఖాళీగా ఉంచడానికి కదా మనసుని. మనసుని ఎంగేజ్ చేయాలి మిషన్లో, ఆ స్పిరిట్ని పెంచుకోవాలి. నాకు ఈ టైం ఉంది కృష్ణుడు వాడేస్తా, పని పని టైంలో పని, పని లేనప్పుడు కృష్ణ, పని టైంలో పని, పని లేనప్పుడు కృష్ణ. మళ్ళీ కృష్ణ సర్వీస్ ఆ శక్తి మళ్ళీ పనిలో ఉపయోగించాలి. ఈ విధంగా ఎక్కడైనా మీరు ఖాళీగా ఉంచారా సో మీకు Maya Coding రాస్తుంది, దానివల్ల మీరు చెడు చేసేస్తుంటారు. మనసు ఖాళీగా ఉంటే ఏం చేస్తారు? సూసైడ్ ఆలోచనలు ఎవరు ఇస్తారు? మాయ ఇస్తుంది. బతకమని ఎవరు చెప్తారు? కృష్ణ చెప్తారు. సో మీకు బ్రతకాలనిపించాలంటే ఏం చేయాలి? గురువుది కృష్ణ దగ్గర రావాలి. మీరు ఖాళీ కూర్చుని ఉన్నారనుకోండి ఇలాగా, సో మీకు Maya Coding రాసింది అనుకోండి, S U suicide enter data control eight అయిపోయింది, గేమ్ ఓవర్. మీ లైఫ్ చెప్పింది కోడింగ్ మొత్తం తీసుకోవాలి. ఆయన బుక్ రీడింగ్ చేసామంటే కోడింగ్, రోబో సినిమా చూసారంటే కోడింగ్ డేటా బుక్ అయిపోయింది. అప్పుడు ప్రాబ్లం వచ్చింది, టింగ్ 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 Bhagavad Gita nine point two two Krishna గురించి స్మరించేస్తే ప్రాబ్లమ్స్ పోతాయి. సో మీకే ఆ భగవద్గీత చదివినాక మీకే ఆ టైం జ్ఞానం రిలీజ్ అవుతుంటది. ఈ విధంగా ప్రభుపాద బుక్స్ తీసుకొని ఆ విధంగా మీరు కోడింగ్ చేసుకోలేదా మీ లైఫ్ని, మనసు ఖాళీ ఉంచుకున్నారా? సో మనసు ఓకే దీనికి మానవ జన్మ ఇచ్చి నేను చేయట్లేదు, ఓకే సూసైడ్ డేటా ఎంటర్, ఈమె ఏం చేయాలి enter, frustration enter, mental problems enter. So Maya మీకు ఏదో కోడింగ్ రాస్తుంది రోజంతా. మీకు ఓకే నా కోడింగ్ మరి భలే రాస్తుంది ఉండండి. Life coding, Maya coding, Krishna coding. అంటే పుట్టింట్లో అమ్మని చూడాలంటే మీరు వీడియో కాల్ చూస్తారు కదా, బాగున్నావు తల్లి, అక్కడ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, తినట్లేదు ఏంటి, బాగా ఏడ్చేసినట్టుకున్నావు, కన్నీళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్ లా తయారయ్యి తల్లి. అంటే మన ఫేసెస్ మన ఎక్స్ప్రెషన్ చూసి మన అమ్మ మాట్లాడతారు మామూలు వీడియో కాలింగ్లో. ఇప్పుడు మనం ఇక్కడ ఏడుస్తున్నాం, మన అమ్మ రాధారాణి మనతో ఎలా మాట్లాడతారు? మాటలు లేవు, కన్నీళ్ళు తీర్చేస్తారు లోపలికి. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరి హరి, హరే రామ హరే రామ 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 హరే. పొద్దున్నే మన అమ్మగారితో స్నేహం చేసాం అనుకోండి, అమ్మ రాధారాణితో Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరి హరి హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈ మామూలు శరీరం ఇచ్చిన అమ్మ అయితే పుట్టిల్లు ఇల్లు అత్తరిల్లు ఉంటది, కానీ రాధారాణికి అన్నింట్లో ఆమె, ఆమె యొక్క అన్ని దగ్గరలో ఉంటారు, ఆమె ఆమె విడిచిపెట్టరు మమ్మల్ని. తల్లి రాధారాణి హరేలో ఉంది, Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరి హరి, హరే రామ హరే రామ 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 హరే. లేకపోతే ఎంత ఏడ్చేవాళ్ళు, ఎంత ఏడ్చేవాళ్ళు. ఇది ఎవరిల్లు, ఇది ఇది మన ఇల్లా, ఇది దుఃఖాలయం. ఈ దుఃఖాలయం ఇంట్లో మీరు ఎంత ఆనందంగా ఎట్లా ఉంటారు?
దుఃఖాలయం ఇంట్లో అందరి ఇంట్లోగా మీరు కూడా ఏడవచ్చు కదా, మీరు ఎంత ఆనందంగా ఉన్నారండి. మీరు దుఃఖాలయంలో ఉన్నా మీతో రాధారాణి ఉన్నారు. That's why you're happy. అందుకే రాధారాణి కృపచేతే ఈరోజు గోవర్ధనగిరి భూలోకంలో అవతరించారు. నేను చెప్పాను కదా, మీ అమ్మగారు వీడియో కాలింగ్ చేసి మాట్లాడతారు చిక్కిపోయా అని చెప్పి. రాధారాణికి మీ అమ్మగారికి అంత ఫీలింగ్ ఉంది, శరీరం మీద అంత ధ్యాస ఉంటే ఆత్మ పర్మనెంట్. మరి ఆత్మోద్ధరణకి రాధారాణికి ఎంత ప్రేమ చూపించాలి ఆత్మ ఉద్ధరించడానికి. చెప్పాలంటే she very అసలు చాలా అంత అసలు మీ ఈ ప్రపంచంలో మీకు ఎక్కువ ప్రేమిస్తుంది ఎవరంటే రాధారాణి. ఆమె కంటే ఎవరు మిమ్మల్ని ప్రేమించట్లేదు. రాధా ఎవరు అంత ప్రేమించరు. శరీరం ప్రేమలు కూడా ఒక రోజు ఆగిపోతాయి కాలంతో. రాధారాణి ఎంత ప్రేమిస్తారు తెలుసా, మిమ్మల్ని అసలు విడిచిపెట్టరండి. జై జై శ్రీ రాధే రాధే. ఈ దామోదర మాసం రాధారాణి హరి అధ్యక్షురాలు, ఆమె కృపచేత దామోదర కార్తీక మాసం జరుగుతుంది. ఈ దామోదర మాసంలో గోపాష్టమి, ఈ మాసంలో గోవర్ధన పూజ, అన్ని దామోదర మాసంలో దామోదరులు, ఇవన్నీ కూడా రాధారాణి ఇచ్చిన ఒక ప్రేమ లీల శక్తితో వింటున్నాం. ఎంత రాధారాణి ఆధీనంలో ఉంది. మా కూతురు కార్తీక మాసంలో మంచి భక్తురాలు అయిపోవాలి. ఈ కార్తీక మాసం అధ్యక్షురాలు ఎవరు? శ్రీమతి రాధారాణి. కంటే వేరే వాళ్ళ జీవితం బాగుందంటే మనం వాళ్ళకి అట్రాక్ట్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, అందరు సినిమా హీరోలకి అందరికి అట్రాక్ట్ అవుతారు, ఈవెన్ దో సినిమాలు ఫేక్ అయినప్పటికీ. ఎందుకంటే మనకంటే ఆయన బాగా ఫైట్లు చేస్తాడు, మనకంటే కొంచెం హాస్యంగా నవ్వుకుంటాడు, మనకంటే హీరోల హీరోలు ఏం చేస్తాడు, మనకంటే ఆయన కష్టం వచ్చినప్పుడు ఆ సొల్యూషన్ని క్రియ థ్రిల్లర్ సినిమాలు అయితే ఆ హీరో ఒక దాన్ని ఛేదించాలంటే ఆయన రన్నింగ్ చేస్తాడు, మంచి సిస్టమేటిక్గా ఆలోచిస్తాడు, తర్వాత మంచి ఫైట్లు చేస్తాడు. దీనివల్ల ఏంటంటే మనకంటే కొంచెం ఆనందం ఉంది కాబట్టి మనం దానికి అట్రాక్ట్ అవుతున్నాం. దాన్ని అప్పుడు ఏమంటారు, సినిమా హిట్ అంటున్నాం. సినిమా హిట్ అయిపోయింది అంటే హిట్ హిట్ అయిపోయింది అంటే ఏంటి, మనకంటే జీవితం బాగుంటే అది హిట్, మనకంటే దరిద్రంగా ఉంటే అది ఫ్లాప్ సినిమా అంటాం. లైక్ that ఇదేంటంటే జనాలు అలాంటి దానికి అట్రాక్ట్ అయ్యారు కాబట్టి they are addicted to movie heroes. అందుకే ఫ్లెక్సీలు ఫ్యాన్స్ గొడవ కొట్టేసుకుంటారు. ఇప్పుడు దానివల్ల చివరికి ఏమొచ్చింది, ఏం లేదు. సో జన్మకర్మే మీ దివ్యం. మనకంటే ఎవరు ఆనందంగా ఉంటారు, మనకంటే ఎవరు శక్తివంతులు, మనకంటే అందం, జ్ఞానం, వైరాగ్యం, అలాంటి వ్యక్తి లీలలు వింటే మనం అట్రాక్ట్ అవుతామని భగవంతుడు భూలోకంకి వచ్చి మన జీవితాల కంటే కర్మలేని లీలలు చేశారనమాట. కర్మ కొంచెం ఎవరైనా తిట్టండి, కర్మ. మీరు ఒక వ్యక్తిని తిట్టారా, మళ్ళీ పుట్టి ఆయన మీకు తిడతారు. ఇక్కడ అట్లాగా వెరీ కాంప్లెక్స్ డార్క్ వెబ్ అనమాట. ఇక్కడ ఏం చేసిన కర్మ, ఏ తప్పులు. అందుకే ఇక్కడ భక్తులు ఏదైనా తప్పు చేసేటప్పుడు చాలా ఆలోచిస్తారు. అరే నీ రాత అలా మాట్లాడకూడదు, అలా తిట్టకూడదు, లేదా వాళ్ళతో గొడవలు గెలవకూడదు, ఆ లైక్ that భక్తుడు my God కర్మని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ కర్మ లేని పనులు చేయాలి అని స్ట్రాంగ్ అవడానికి భగవంతుడు ఏం చేయాలంటే, భగవంతుడు వచ్చి ఆ కర్మ లేని లీలల్ని మనం వింటే మనం కూడా కర్మ లేని పనులు చేస్తామని భగవంతుడు ఈ భూలోకంకి అవతరించి ఆ కర్మ లేని గోవర్ధన లీల, దామోదర లీల చేసి మనకి అట్రాక్ట్ అవడం వల్ల, మనం అట్రాక్ట్ అవడం వల్ల మనము మెల్లమెల్ల భక్తికి అట్రాక్ట్ అయితే మనం కూడా చెడు పనులు విడిచిపెట్టేస్తాం. ఈ విధంగా భగవంతుడి కర్మ లేని పనులు, అవి కర్మ ఉండదు, కర్మ లేని లీలలు, దానికి అట్రాక్ట్ అయ్యామనుకోండి మనము ఆనందంగా బతకొచ్చు అనమాట. సినిమా హీరోలు లీలలకి అట్రాక్ట్ అయ్యామనుకోండి సినిమాలకి, అవి కర్మ ఉంటాయి, దాంట్లో ఎమోషన్ ఉంటది, స్త్రీ పురుష ఆకర్షణలు ఉంటాయి, చెడు ఉంటాయి, దానికి అట్రాక్ట్ అయ్యామనుకోండి అవి సినిమా, అది లీలలే, ఇవి లీలలే, బట్ ఇవి దివ్యమైనవి, అవి కర్మమైనవి. కాబట్టి ఈయన పొద్దున్నుంచి రాత్రి వరకు భక్తుడు ఏం చేయాలంటే తన జీవితంలో ఏం చేసినా సరే కర్మ లేనివి ఎంచుకోవాలి.